ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా 6వ తేదీ అక్టోబర్ ఆదివారం నాడు అమ్మవారిని వారాహిదేవిగా అలంకరించుకుంటాం. వారాహి అనేటువంటిది అమ్మవారి యొక్క శక్తుల్లో ఒక మహాశక్తి స్వరూపిణి వారాహిదేవి. ఆ వారాహిదేవి యొక్క అలంకరణ రోజున అర్గళ కీలక సహిత వారాహి హోమం ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క సప్తశతిలో అర్గళము, కీలకము అనేటువంటి మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రాలతో విశేష ద్రవ్యాలతో హోమం చేస్తూ వారాహి మూల మంత్రంతో అమ్మవారికి విశేష హోమం జరుగుతుంది ఆ రోజు. అమ్మవారికి సాయంత్రం సౌభాగ్య పూజ. సౌభాగ్యము అని అంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, అలాగనే అమ్మవారికి ఒక పసుపు తాడు, ఇవి మూడు కలిపి ఒక జాకెట్ పీసు పెట్టి ఒక ప్యాకెట్లో పెట్టి దాన్ని మీరు పిన్ చేసి అవి మీరు మాకు అందించినట్లయితే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్యాకెట్ అందించినట్లయితే మిగతావన్నీ మేము కలుపుకొని అమ్మవారికి ఆ సౌభాగ్య తాంబూలంతో పూజ చేస్తాం. ఒక్కొక్క ప్యాకెట్ని అక్కడ అమ్మవారి దగ్గర పెడతాం. ఆ జాకెట్ పీసు, ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగనే పసుపు తాడు, వీటన్నిటినీ అమ్మవారికి పెట్టి అమ్మవారికి అర్చన చేస్తూ ఇవన్నీ సమర్పించిన తర్వాత మీ అందరికీ తర్వాత రోజు మీ అందరికీ అది అందించడం జరుగుతుంది. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.